ఇక మొంథా తుఫాను తాకిడి అధికంగా ఉండనున్న నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న లక్షలాది రూపాయల విలువైన సామగ్రిపై ఆందోళన నెలకొంది. వాటిని ఎలా కాపాడాలనే దానిపై ఉపాధ్యాయులు తర్జన భర్జన పడుతున్నారు. మొంథా తుఫాను నేపథ్యంలో స్కూల్స్, హాస్టల్స్ పరిస్థితి ఎలా ఉందో మా స్పెషల్ కరస్పాండెంట్ హర్షిత అందిస్తారు. హర్షిత, చెప్పండి, స్కూల్స్లో విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ని అధికారులు ఎలా జాగ్రత్త చేస్తారు?
రైట్ మహిళ, ఇప్పుడు చూసుకుంటే ఏదైతే అప్పటికి ప్రభుత్వం చెప్తూనే ఉంది, ఏదైతే మూడు రోజులు తుఫాన్ అయితే వెల్లడించింది, ఇది అయితే ముంత ప్రపంచం ఇది ఇప్పటికైతే గంటకు వచ్చేసి కిలోమీటర్లో నూట పది కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. ఏదైతే గ్రామ వాసులు ఉన్నారో వాళ్ళకైతే కొంచెం ఇబ్బందికరంగానే చెప్పాలి. అలాంటి పరిస్థితుల్లో ఏదైతే కొంచెం రూరల్ లో ఉన్న పాఠశాలకైతే ఏదైతే ప్రభుత్వం ఎలక్ట్రిక్ ప్యానెల్స్ కానీ లేకపోతే స్మార్ట్ స్మార్ట్ బోర్డ్స్ ఇవన్నీ అయితే ఇస్తారో వాటి పరి వాటి గురించి అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఈ వాతావరణానికి ఈదురుగాలులకు కానీ లేకపోతే వస్తున్న వానికి ఆ పాఠశాలల్లో కూడా కిటికీలు లేకపోతే గోడ పెచ్చుమూడిపోతున్నాయైతే ఇప్పటికి సమాచారం అందుతుంది మహిజ. దాని ప్రకారంగా అయితే ఏదైతే ఎలక్ట్రిక్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఉన్నాయో వాటిపై దృష్టి ప్రభుత్వం దృష్టి సారించాల్సింది. దీనికైతే ఎలక్ట్రిక్ అంటే ఎలక్ట్రిక్ షాక్ సర్క్యూట్స్ అవుతుందా అయితే ముఖ్యంగా అటు అధికారులు అయితే తాత్కాలికంగా నిలిపివేశారు కరెంట్ అనేది. అయినా సరే ఇప్పటికి ఏదైతే వాళ్ళ కొంత బియ్యం అని కానీ లేదా మిడ్ డే మీల్స్ కి సంబంధించి కూడా వాతావరణం వాటర్ ఎక్కువ రావడం వల్ల అవన్నీ తడిచిపోయే ప్రమాదం ఉందని అయితే అటు హెడ్ మాస్టర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మహిజ. అందులో చూసుకుంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఏదైతే ఉన్నారో లోతట్టు ప్రాంతాల్లో కొన్ని స్కూల్స్ ఉంటాయి పెచ్చులు ఊడిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న స్కూల్స్ లో ఉన్న భవనాల్ని ఈవెన్ అవి పక్కా భవనాలు అయినా సరే వాటిని సురక్షిత పరిసరాలకు మార్చాల్సిన అవకాశం అయితే కనిపిస్తుంది మహిళ. ఏదైతే ఇప్పటికీ ప్రభుత్వం అటు అలర్ట్ చేసింది, ఎస్డీఆర్ఎఫ్ బృందాన్ని కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కానీ అలర్ట్ చేసినప్పటికీ ఏదైతే ఈ ఎలక్ట్రిక్ సంబంధించిన సోలార్ ప్యానెల్స్ కానీ లేకపోతే స్మార్ట్ బోర్డ్స్ ఇవన్నీ కూడా తడితే ఇబ్బంది పడతాయి, దానివల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం అయితే దృష్టి సారించాల్సిందే మహిళ.
రైట్ హర్షిత, మరి దీనికి సంబంధించి ఎవరైనా ఉపాధ్యాయులతో మీరు మాట్లాడటం జరిగిందా?
అవును మహిజ, ప్రస్తుతం అయితే నేను YK టీవీకి సంబంధించిన అతనితో ఎస్ రామకృష్ణ గారు అని చెప్పేసి గుంటూరులో ఉంటారు. ఆయన మున్సిపల్ టీచర్ ఫెడరేషన్ ఫౌండర్ అనమాట. ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పే పరిస్థితి కూడా ఏంటంటే ఈ ప్రభుత్వ అధికారులు ఏదైతే ఉన్నారో ప్రస్తుతం వైద్యుకి సంబంధించినవి కాదు, కొన్ని పాఠశాల వైద్యాలు కూడా గుర్తించాల్సిన అవసరం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. ఏదైతే విద్యార్థులు హాస్టల్స్ లో ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షితమైన ప్రదేశాలకు కానీ లేదా ఏదైతే సొంత ఇళ్ళకు పంపించాలని అయితే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మూడు మూడు రోజులు కూడా వాతావరణం అనేది కూడా అనుకూలించని పరిస్థితి. ఏదైతే ఎక్కడా కూడా పొద్దు నుంచి చూసుకుంటే మనం ఎటు గ్రామాల్లో ఎటు చూసుకున్నా సరే ఈదురుగాలుల్లో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి వాటి అన్నింటిని కూడా సురక్షితంగా తీసుకెళ్లే బాధ్యత ప్రభుత్వానికి అయితే ఉందని అయితే హెడ్ మాస్టర్ రామకృష్ణ గారు చెప్తున్నారు మహిజ.
రైట్, దీని మీద మరి ఎక్స్పర్ట్స్ ఏమి సలహా ఇస్తున్నారు? వీటిని కాపాడుకోవడానికి ఎటువంటి సలహాలు ఇవ్వటం జరుగుతుంది?
ప్రస్తుతానికైతే అటు హెడ్ మాస్టర్స్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ సంబంధించిన ఈ ఎలక్ట్రిక్ సంబంధించిన వాటికైతే ప్రస్తుతానికి అయితే ఎలక్ట్రిక్ ని తాత్కాలికంగా నిలిపివేయాలని అయితే సూచనలు ఇచ్చారు. రానున్న అంటే ఈ మూడు రోజుల్లో కూడా అటు పాఠశాలని సురక్షితంగా ఉంచుకోవాలని, ఏదైతే ఎక్కడైతే మురుగు గుండలు ఉంటాయో అక్కడ ఎక్కువగా నీరు పేరకుండా, అంటే ఇప్పుడు వాతావరణం మారిపోయింది కాబట్టి ఈ దోమలు అవి రాకుండా ఉండడం కోసం కూడా వాటన్నిటిని సురక్షితంగా చూసుకోవాలని అయితే సూచనలు ఇచ్చారు. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చూడటమే మన ప్రధాన లక్ష్యంగా అయితే వాళ్ళు ముందుకెళ్తున్నారు. మహిజ.
Right Harshita, thank you.